మత మార్బిడి చేసే వాళ్ళకు వాళ్ళ అమ్మతో అంట మరొకసారి స్వాగతము దేవుడు చేస్తున్నా మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను మీరు ఇందాక ఒక చిన్న క్లిప్ చూశారు చంపేస్తే చంపేయండి అని చెప్తున్నాడు అతను అతను ఎవరో కాదు ఒక క్రైస్తవుడు సువార్త పరిచర్యలో మధ్యప్రదేశ్లో ఒక గ్రామంలో వాళ్ళందరూ కూడి ప్రార్థన చేస్తున్న సమయంలో ఒక మతానికి సంబంధించిన ఒక ఆర్గనైజేషన్కి సంబంధించిన కొంతమంది వచ్చి ఇక్కడ మత మార్పిడి జరుగుతుందని వాళ్ళను కొట్టడం జరిగింది అప్పజెప్పడము ఒకటైతే కొట్టడము మరొక ఎత్తు అప్పజెప్తున్నాము మత మార్పిడి ఆపుతున్నాము అని చెప్పి కొడుతూ తన్నుతూ మత మార్పిడి ఆపుతున్నామని పోలీస్ వాళ్ళను పిలిచి పోలీస్ వాళ్ళ ముందు వీళ్ళను కొట్టడము ఇది ఎంతవరకు కరెక్ట్

ये क्या है ये क्या है रोना सिंह पूरा नाम बोल बोल जोर से बोल कहां रहता है बेटा हिउरा यहाँ क्यों आया था मेहमान मेहमान यहां क्यों आया था आधी रात को मैं यहां क्यों आया था दस बजे हां दो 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 बच्चे दो तुम्हारा जब तक नाम क्या है बिलासिया जाती है धर्म बारेले धर्म बारेला है क्या तेरा धर्म भी नहीं पता तेरे को ले लिखते ना हमारे समाज में हिंदू यहाँ देख यहाँ बट यहाँ क्या करने आया था हम रोज हमेशा आके बैठते उठते कितने दिनों से हम बहुत साल से बैठ रहे है यहाँ मकान है? कहाँ है? यहाँ ये मेरा मकान भी ये मसांटी के पास में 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 रूम हाँ रोज आता है यहाँ दस बजे नहीं दस बजे नहीं आज टेम हो गए हमको नहीं तो मैं हमेशा आता रहता हमेशा तो आता है कितने दिन चल रहा है यहाँ धर्मांतरण का काम नहीं धर्मांतरण काम का नहीं है भाई हम धर्मांतरण नहीं करते ना किसी काम तू कुछ नहीं करता है पागल भाई को सुधारने आपको चुप्पा వాళ్ళను మాబ్ మాబ్ లించింగ్ అంటే గుంపు కూడి కొట్టడం అంటే దీని మీద ఎక్కువ కేసెస్ కావు వీళ్ళ ఆలోచన అదే ఒక వ్యక్తిని కొట్టడానికి సుమారు యాభై నుండి వంద మంది వరకు వచ్చి వాళ్ళని కొట్టి ఎవరు కొట్టారో మాకు తెలియదు గుంపుల్లో తొకేసలాటలో చనిపోయారు అని చెప్పే వాళ్ళు కూడా ఇలాంటి సమాజంలో ఇంకా ఉన్నారు వీళ్ళు హ్యాపీగా బ్రతుకుతున్నారు తిరుగుతున్నారు వీళ్ళకు భయం భక్తి లేకుండా వీళ్ళు జీవిస్తున్నారు ఒక ముసలివాడిని ఎలా కొడుతున్నారో మీరు చూడండి ఇక్కడ ఒక యవనస్తుని కొడుతున్న సమయంలో అతను ఏమంటున్నాడే ధైర్యంగా చెప్తున్న మాట ఏంటి తెలుసా కొడితే కొట్టేయండి చంపితే చంపేసేయండి అని ఎంత భయపడకుండా చెప్తున్నారు వెనకలకి వెళ్ళి వాడు కొడతా ఉన్నాడు ఈ ఇలాంటి వీడియోస్ నేను ముందు పదే పదే ఎందుకు తీసుకొని వస్తున్నానంటే కాస్త మనమందరం మేల్కుంటామని ఇంకా నిద్రపోతున్న క్రైస్తవులు ఉన్నారు డబ్బులు అంటే పడి పడి చచ్చే క్రైస్తవులు ఉన్నారు వీళ్ళకు దేవుడి కన్నా ఎక్కువ డబ్బులు ఇంపార్టెంట్ దేవుడైనా వద్దంటారేమో కానీ డబ్బులు మాత్రము దేవుడి కన్నా గొప్పగా భావించే క్రైస్తవులు ఉన్నారు ఉన్నారు ఖచ్చితంగా ఉన్నారు దేవుడినైనా వదులుకుంటారు డబ్బులు మాత్రం వదులుకోరు నిద్రపోతున్న దరిద్రమైన క్రైస్తవులు డబ్బు అంటే చాలండి వాళ్ళకు వాళ్ళకు ఎవరితో సంబంధం లేదు ఎవరితో సంబంధం లేదు అవసరం అయితే అన్నిలాగా జీవిస్తూ అయినా బతుకుతారేమో కానీ దేవుని దగ్గర మాత్రం వీళ్ళు రాలు ఎందుకంటే వీళ్ళకు కేవలము డబ్బే ముఖ్యము ఎంత ధైర్యంగా నిలబడ్డారు వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు కానీ ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ లాస్ట్ లో ఒక నినాదం అనేది జరుగుతుంది ఏమంటున్నారు తెలుసా ఆ నినాదంలో చాలా పెద్ద బూత్ అది కానీ నేను చాలా సింపుల్ లాంగ్వేజ్గా చెప్తాను ఎవరికీ హర్ట్ కానియకుండా ఓకేనా ధర్మాంతరం కరనే వాళ్ళంకో ఓకేనా అంటే మార్పిడి చేసే వాళ్ళకు వాళ్ళ అమ్మతో అంట అది చెయ్యాలి అని వీళ్ళు నినాదం చేస్తున్నారు అర్థమవుతుందా మత మార్పిడి చేసే వాళ్ళు వాళ్ళ అమ్మతో చెడు పని చెయ్యాలి అని చెప్పి నినాదాలు చేస్తా ఉంటే పోలీస్ వాళ్ళు వీళ్ళకు కాపుదల ఎవరు భయం ఉంది వీళ్లకు మెజారిటీయన్స్ అని ధీమ చూపెడుతున్నారా మాకు ఎవడేం చేయలేడని అనుకుంటున్నారా ఒకటి గుర్తు పెట్టుకోండి వీళ్ళందరూ ఈ రోజు బాధ్యతలు వీళ్ళందరూ వీళ్ళ పైన ఈ రోజు చేయలేతున్నారు రేపు రాబోయే రోజుల్లో వీళ్ళందరూ క్రీస్తు కాల దగ్గర పడతారు దేవుని భయం ఏంటిదో వీళ్ళందరికీ తెలవబోతుంది ఒక వర్గమే మేమే మేమే కరెక్ట్ మా తప్ప ఎవరు కరెక్ట్ కారు అని చెప్పి పదే పదే ప్రజలను విధంగా డామినేట్ చేస్తూ వాళ్ళను తంటూ వాళ్ళను కొడుతూ పోలీసు వాళ్ళ సమక్షంలో ఎంత భయంకరంగా చేస్తున్నారు అని అంటే అక్కడ ప్రజలు ఎంత దారుణంగా జీవిస్తున్నారు క్రైస్తవుల పాపం ఎంత బాధతో బతుకుతున్నారో మీరు ఊహించుకోండి